మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మనోహరి తన పెళ్లి ఫోటోల్ని ఒక కవర్లో ఉంటే ఆ ఫోటోల్ని చూసుకుంటూ ఉంటుంది. ఇక ఆ ఫోటోలను చూసుకుంటూ తన భర్తను తలుచుకుంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నేను ఆ గతాన్ని మర్చిపోవాలి, అది ఎప్పటికీ కూడా నా జీవితంలోకి రాకూడదు అని మనోహరి ఆ ఫోటోల్ని చూసుకుంటూ ఉంటే అప్పుడే అరు మనోహరి వెనకాలే వచ్చి నిలబడి ఉంటుంది. మనోహరి పెళ్లి ఫోటోల్ని చూసుకుంటూ ఉంటే అవన్నీ కూడా అరు చూస్తూ ఉంటుంది. అంటే మనుకి పెళ్ళి అయిందన్న విషయం అరుకి తెలిసిపోయి ఉంటుంది. మనోహరి ఇక్కడ ఫోటోలు చూసుకుంటూ ఉంటే మనోహరి భర్త కారులో బయలుదేరి ఆల్రెడీ మనోహరి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఆప్కే లియే ఆ రహా హై మనోహరి, నేను నీకోసమే వస్తున్నాను, నీ కథ ఇవాల్టితోనే ముగిసిపోతుంది అని కోపంగా అనుకుంటూ కారులో బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. మనోహరి జాడ తెలియడంతో మనోహరిపై పగ తీర్చుకోవటానికి భర్త వచ్చేస్తూ ఉంటాడు. ఇంకో పక్క అరుకి కూడా మనుకి పెళ్ళయిందన్న నిజం తెలిసిపోయి ఉంటుంది. మరి ఇద్దరు ఈసారి మనోహర్ని ఎలా లాక్ చేస్తారు? ఈసారైనా మనోహరి ఓడిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.